ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ల అంశంపై కీలక ఆదేశాలు జారీ చేశారు. దీపం పథకం, ఆర్టీసీ సర్వీసులు, రేషన్ బియ్యం పంపిణీ వంటి కార్యక్రమాలపై ప్రజాస్పందనపై సమీక్ష నిర్వహించారు. దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్ల డెలివరీ విషయంలో లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు రావడంపై ఆరా తీశారు. అధికారుల నుంచి వివరణ కోరారు. ప్రభుత్వం ఉచితంగా సిలిండర్లు ఇస్తుంటే వాటిని డెలివరీ చేసే సమయంలో డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. వీటిపై విచారణ చేపట్టాలి అని Chandrababu ఆదేశించారు. లబ్ధిదారుల నుంచి ఎక్కువ ఫిర్యాదులు వస్తున్న గ్యాస్ ఏజెన్సీలపై తక్షణమే చర్యలు తీసుకోవాలన్నారు Chandrababu. సిలిండర్ డెలివరీ అయిన 48 గంటల్లో డబ్బు ఖాతాకి జమ కావడం లేదనే ఫిర్యాదులు వస్తున్నాయని, వెంటనే కారణాలు విశ్లేషించి సాంకేతికంగా ఉన్న సమస్యల్ని పరిష్కరించాలని సూచనలు చేశారు. రాష్ట్రంలో ఆర్టీసీ బస్సుల సేవలపై ప్రయాణికుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని Chandrababu ఆదేశించారు. ఈ మేరకు ప్రతి ఆర్టీసీ బస్సులో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉంచాలని, అలాగే ఇప్పటికే బస్టాండ్లో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉన్న విషయాన్ని గుర్తు చేశారు. ప్రయాణికులు బస్టాండ్లో మౌలిక సదుపాయాలపై అసంతృప్తి వ్యక్తం చేశారని, వెంటనే అక్కడ సదుపాయాలను కల్పించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి శాఖ తిరిగి గాడిలో పడాలని, ప్రజలకు అందించే సేవల్లో ఖచ్చితంగా మార్పు కనిపించాలి అన్నారు. పథకాలు, ఇతర అంశాలపై ప్రజల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్పై చర్చించకుండా పొరపాట్లు, తప్పులు జరిగిన చోట సరిదిద్దాలని సూచించారు. అవినీతికి, నిర్లక్ష్యానికి ఛాన్స్ లేకుండా తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలి అన్నారు. ఇకపై ప్రతి వారం సమీక్ష నిర్వహిస్తామని, ఆయా పథకాలు, కార్యక్రమాల అమలు విషయంలో జిల్లాల వారీగా కూడా ర్యాంకులు కూడా కేటాయిస్తామన్నారు. వెనుకబడి ఉన్న జిల్లాల కలెక్టర్లు తగిన విధంగా పనిచేయాల్సి ఉంటుందన్నారు. రేషన్ సరుకుల విషయంలో లబ్ధిదారుల నుంచి వచ్చిన ఫిర్యాదులపై అధికారుల్ని Chandrababu ప్రశ్నించారు. పంపిణీలో ఎక్కువ ధర తీసుకుంటారని అక్కడక్కడా ఫిర్యాదులు వచ్చాయని, రేషన్ వ్యవహారంలో అవినీతి ఉండకూడదన్నారు. ప్రభుత్వం ప్రజలే ఫస్ట్ అనే విధానంతో పనిచేస్తోందని, అందుకు తగిన విధంగా అన్ని శాఖల్లో, స్థాయిల్లో అధికారులు, ప్రభుత్వ ఉద్యోగుల పనితీరు ఉండాలని సూచనలు చేశారు. ప్రతి ప్రభుత్వ శాఖలో పనితీరుపై పర్మిషన్ ట్రాకింగ్ చేస్తున్నాం. ప్రజల నుంచి నేరుగా వస్తున్న ఈ ఫీడ్బ్యాక్ను ప్రాతిపదికగా తీసుకుని పనితీరు మెరుగుపరుచుకోవాలి అని Chandrababu సూచించారు. అలాగే గ్రామాల్లోని 5859 చెత్త నుంచి కంపోస్టు తయారీ కేంద్రాల పనితీరుపై ఫీడ్ తీసుకున్నారు. ఈ కేంద్రాలను వినియోగంలోకి తీసుకురావడానికి అధికారులకు సూచనలు చేశారు. మొక్కుబడి పనితీరుతో మార్పు రాదని, గత ప్రభుత్వానికి తమ ప్రభుత్వానికి పాలనలో స్పష్టమైన వ్యత్యాసం కనిపించేలా మార్పు వచ్చింది అనే అభిప్రాయం వ్యక్తమయ్యేలా అన్ని వ్యవస్థలు పనిచేయాలని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అధికారులకు సూచించారు.